అస్సలాము అలైకుం. సున్నీలందరూ అంగీకరించిన ఒక గొప్ప సూత్రం అది ఏమిటంటే, పూజలు మరియు దానికి సంబంధించిన అన్ని విషయాలకు ఆధారం ఖురాన్ వ హదీస్లకు కట్టుబడి ఉండటం. అందుకే పూజలు, ఆరాధన చర్యలకు సంబంధించి ఆధారాలు ఎలా ఉంటే, ఖురాన్ వ హదీస్లో చెప్పబడే ఆధారాలు ఎలా ఉంటే అలానే మేము దేవుడిని ఆరాధిస్తాము, పూజిస్తాము. ఆధారాలు లేని విధంగా మనం దేవుణ్ణి పూజించము. దేవుడు ఆధారాల ద్వారా మాత్రమే పూజించబడతాడు. దేవుడిని ఊహల ద్వారా కానీ మరియు మూఢనమ్మకాల ద్వారా కానీ పూజించకూడదు. అలాగే ఆవిష్కరణల ద్వారా కానీ మరియు మనోభావాల ద్వారా కానీ పూజించకూడదు. అలాగే పూర్వీకుల సంప్రదాయాల ద్వారా కూడా దేవుడిని పూజించకూడదు. ప్రాధాన్యతలు మరియు తెలివితేటల ద్వారా కూడా దేవుణ్ణి పూజించకూడదు. అలాగే అభిప్రాయాలు మరి శ్రద్ధ ద్వారా కూడా దేవుణ్ణి పూజించకూడదు. దేవుణ్ణి పూజించాలన్నా ఆరాధించాలన్నా ఖురాన్, అథెంటిక్ హదీస్లో మనకు దొరికే ఆధారాల ద్వారానే పూజించాలి. అస్సలాము అలైకుం.